clearance sale లో seven fifty rupees free shipping కే వస్తుందండి. టూ ఫిఫ్టీ రూపీస్ లెస్ అయిపోతుంది. అందరూ ఒకటే లాంటి శారీస్ కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ ఈ శారీ ఆప్షన్ అయితే చాలా బాగుంటుంది.
పోతుంది.
తప్పకుండా అందరూ తీసుకొని ఒకటేలాగా కూడా కట్టుకోవచ్చు. బాగుంటుంది.
clearance
సేల్లో మనకి ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ అయిపోతుందండి. సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్లో రెండు వందల యాభై తీస్తే ఎంత, పద్నాలుగు వందలు కదా. హలో అందరికీ, ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో ఏంటంటే కంప్లీట్ గా క్లియరెన్స్ సేల్ శారీస్ అయితే చూపెట్టబోతున్నానండి. యాక్చువల్గా షార్ట్ వీడియోస్ కూడా మన నేను షేర్ చేస్తూనే ఉన్నాను. క్లియరెన్స్ సేల్లో శారీస్ అయితే క్లియరెన్స్ సేల్లో అసలు ఎంత మంచి రెస్పాన్స్ ఉందంటే పెట్టిన వీడియోస్కి వెంటనే రెస్పాండ్ అయ్యి క్లియరెన్స్ సేల్ అనగానే చక్కగా ఎప్పటికప్పుడు పెట్టిన వీడియోలో శారీస్ అన్ని తీసేసుకుంటూ ఉన్నారు. సరే, సూపర్ హిట్ అని అనిపించింది నాకు క్లియరెన్స్ సేల్. అండ్ ఇంకా కొన్ని శారీస్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట క్లియరెన్స్ సేల్లో సేల్ చేద్దామని చెప్పనేసి ఈ రోజు అయితే ఫుల్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను మీకోసం. ఇవన్నీ కూడా చాలా ప్రైజెస్ చాలా లెస్ చేసేసి మీకైతే క్లియరెన్స్ సేల్లో సేల్ ఇవ్వబోతున్నాను. మరి మీరు కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నారంటే వీడియో మొత్తం చూడండి. చూసి మన కలెక్షన్ బాగున్నాయి అని అనిపిస్తే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. కలెక్షన్ నచ్చితే లైక్ ఇవ్వండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేస్తూ ఉండండి వీడియోస్ని, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే క్లియరెన్స్ సేల్లో ఫస్ట్ నేను చూపెట్టబోయే శారీస్ వచ్చేసి మంచి జార్జెట్ శారీస్ అండి. పిల్లలకి, యంగ్స్టర్స్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. విత్ వర్క్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. నేను ఒక్కొక్కటి మీకు కలర్ వైజ్ చూపించేస్తాను. ఇది మనకి శారీ అయితే ప్లెయిన్ లాగా వస్తుంది, బట్ ప్లెయిన్ అయితే కాదు, మనకి కంప్లీట్ గా సీక్వెన్స్ వర్క్ లాగా వచ్చేస్తుంది. చూసారంటే థ్రెడ్ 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 వర్క్ లాగా వచ్చేస్తుంది అనమాట శారీ అంతా. ఇదిగోండి ఇలాగా మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ చూస్తున్నారు కదా, మంచి థ్రెడ్ వర్క్. ఇదిగోండి ప్రింట్ అయితే కాదు, ఇది మంచి థ్రెడ్ వర్కే వస్తుంది అనమాట మనకి. అండ్ ఇట్లా ఉంటుంది, లైట్ లావెండర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ శారీ మొత్తం మనకి ఇలాగే ఉంటుంది. మనకి పళ్ళు పాటు డిఫరెంట్ గా అయితే ఏం రాదు. పళ్ళు వచ్చేసి మనకి ఇలా మంచి టాజల్స్ కూడా వచ్చేస్తుంది. ఇట్లా ఉంటుంది అనమాట శారీ ఓవరాల్ మనకి ఇలాగే కంప్లీట్ గా శారీ మొత్తం మనకి ఇదే ఉంటుంది. అండ్ వీటికి వర్క్స్ బ్లౌజ్ వచ్చేసి మనకి డిఫరెంట్ గా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా మీరు ఫోటోలో చూసుకోవచ్చు. మీరు శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. బ్లౌజ్ అయితే కంప్లీట్ గా వర్క్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ ఇలా కట్ వర్క్ బార్డర్ వచ్చేస్తుంది హ్యాండ్ దగ్గర. కట్ వర్క్ అయితే ఇప్పుడు కంప్లీట్ గా చాలా ఫ్యాషన్ అండి. ఇలా బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఆఫర్ ప్రైస్ లో అయితే ఇవ్వబోతున్నాము. యాక్చువల్ గా ఈ శారీస్ మనమైతే నైన్ హండ్రెడ్ రూపీస్కి అయితే సేల్ చేస్తున్నాం ఇంతకు ముందు. బట్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ కింద క్లియరెన్స్ సేల్లో మనకి టూ హండ్రెడ్ రూపీస్ లెస్ అయిపోయి Only six ninety rupees free షిప్పింగ్కే వస్తుందండి. ఎవరికన్నా కావాలనుకుంటే మీరు ఏ కలర్ కావాలో ఆ కలర్ని నీట్గా స్క్రీన్ షాట్ చేసి పెట్టేసేయచ్చు. Six ninety rupees free shipping, చాలా చాలా రీజనబుల్ ప్రైస్. యాక్చువల్గా ఒరిజినల్ ప్రైస్ కన్నా తక్కువ రేట్కే ఇస్తున్నానని చెప్పొచ్చు నేను. ఎందుకంటే clearance sale అంటే మనము ఇంకా కొత్త కొత్త కలెక్షన్ అంతా కూడా వస్తూ ఉంటుంది కాబట్టి మన దగ్గర కొంచెం క్లియర్ చేసుకోవడానికి స్టాక్ని కొంచెం క్లియర్ చేయటమే. clearance sale అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, మన దగ్గర ఉండే స్టాక్ని కొంచెం క్లియర్ చేయటమే, దాని అర్థమే అది. కాబట్టి కొత్త స్టాక్ చాలా స్టాక్ అయితే వస్తుంది, ఆల్రెడీ ఉంది కూడా. కాకపోతే కొంచెం మన దగ్గర ఉండే కొంచెం పాత స్టాక్ని క్లియర్ చేయడం అనమాట. అందుకనేసి చాలా తక్కువ తక్కువ ప్రైజెస్లో మీకైతే సేల్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఇది మనం యాక్చువల్గా నైన్ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చాము. ఇప్పుడైతే ఆఫర్ ప్రైస్లో మనకి సిక్స్ నైంటీ రూపీస్కే వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీకు టూ టెన్ రూపీస్ తగ్గిపోతుంది విత్ ఫ్రీ షిప్పింగ్. వీటిలో అన్ని మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ని కరెక్ట్గా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టేసేయండి. ఇదైతే చూస్తున్నారా, మంచి లైట్ కలర్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇదైతే మంచి light baby pink colour shade వస్తుంది, లైట్ గ్రీన్ షేడ్ వస్తుంది. ఇది వచ్చేసి చందనం కలర్ వస్తుంది. ఇదైతే మంచి పిస్తా గ్రీన్ కలర్ అండ్ కాంట్రాస్ట్గా మనకి బ్లౌజ్ కలర్ ఏది వస్తుందో అదే టాజల్స్ వస్తుంది. ఇది లైట్ వైలెట్ కలర్. ఇవన్నమాట మనకి six ninety rupees free shipping. Next model వచ్చేసి మనకి క్లియరెన్స్ సేల్లో టూ శారీసే ఉన్నాయండి. ఇవి కూడా చాలా బాగుంటుంది మనకి మోడల్ అయితే. వీటిలో చాలా శారీస్ చాలా కలర్స్ అయితే మనము సేల్ చేసేసాము, బట్ టూ కలర్సే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఆఫర్ ప్రైస్ అయితే వస్తుంది. ఇలా త్రీ షేడ్స్ వస్తాయన్నమాట శారీలో, మీరు చూడొచ్చు. కింద పైన వచ్చేసి చిన్న జరీ బార్డర్ వస్తుంది, కింద మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. ఇలా త్రీ కలర్స్ కాంబినేషన్ వస్తుంది. మంచి ఇలా యారో డిజైన్ లో డిఫరెంట్ ప్యాటర్న్ డిజైన్ అన్నమాట. ఈ డిజైన్ అయితే మీరు డిఫరెంట్ గా చూడొచ్చు. ఇలా త్రీ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. అండ్ శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. అండ్ దీనికి పళ్ళు పాట అయితే మనకి సెపరేట్ గా అయితే ఏం లేదు, బట్ టాజిల్స్ అయితే మంచిగా ఇచ్చేసాడు. ఇలా డిఫరెంట్ గా మంచి టాజిల్స్ అయితే వచ్చేసినాయి, చూస్తున్నారు కదా ఇలా. అండ్ దీనికి కూడా ఈ శారీ కూడా బ్లౌజే హైలైట్ అండి, మీరు చూసుకోవచ్చు. బ్లౌజ్ రా సిల్క్ ఫ్యాబ్రిక్ లో వచ్చేస్తుంది, మంచి థ్రెడ్ వర్క్ తో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. వన్ మీటర్ బ్లౌజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇలా మంచి థ్రెడ్ వర్క్ బ్లౌజ్ అన్నమాట, మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా సీక్వెన్స్ లైన్స్ లాగా వచ్చేస్తుంది ఈ కలర్ కాంబినేషన్. అండ్ దీంట్లోనే మనకి ఈ ఫోటో వైజ్ మనకి ఇలా ఉంటుందండి, శారీ కడితే మనకి ఇలా ఉంటుంది అనమాట. అండ్ ఇంకొకటి సేమ్ గ్రేయిష్ బ్లాక్ కలర్లో ఈ కాంబినేషన్ అనమాట. ఇలా డార్క్ గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది మనకి. శారీ వైజ్ అయితే ఇట్లా ఉంటుంది, గ్రేయిష్ బ్లాక్ కాంబినేషన్. ఇది లైట్ గ్రే వస్తుంది, మిడిల్లో కొంచెం డార్క్ గ్రే వస్తుంది, అండ్ కిందకు వచ్చేటప్పటికి బ్లాక్ షేడ్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది.
మంచి జరీ బార్డర్ లాగా వస్తుంది. అండ్ ఈ టూ శారీసే ఉన్నాయన్నమాట దీంట్లో మనకి. కాబట్టి ఈ టూ శారీస్ కూడా ఆఫర్ ప్రైస్ కింద క్లియరెన్స్ సేల్లో వస్తుందండి. ఇవి యాక్చువల్గా వచ్చేసి మనం థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే సేల్ చేసాం. చాలా కలర్స్ అయితే వెళ్ళిపోయాయి వీటిల్లో, ఇంకా టూ కలర్స్ మాత్రమే ఆగాయి. కాబట్టి ఇవి మనము క్లియరెన్స్ సేల్లో సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్కే వస్తుందండి. టూ ఫిఫ్టీ రూపీస్ లెస్ అయిపోతుంది, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్కే వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే మటుకు తొందరగా గ్రాప్ చేసేసుకోండి, ఎందుకంటే క్లియరెన్స్ సేల్ ఎక్కువ రోజులు ఉండదండి. వీడియో పెట్టడమే తొందరగా అయిపోతున్నాయి కూడా కలెక్షన్ అంతా కూడా. కాబట్టి మీకు కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా మీరు తీసేసుకొని వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేసేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ వచ్చేసి ఇవైతే అసలు ఎన్ని ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ శారీస్ దాకా మనకి సేల్ అయిపోయాయి. మనకి మంచి రా సిల్క్ శారీస్ లాగా వస్తుంది. ఇట్లా శారీ వైజ్ అయితే మనకి ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ పార్ట్ వచ్చేసి ఒక లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్స్లో వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఫ్యాబ్రిక్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. మంచి ఫ్యాన్సీ టైప్ వస్తుంది. అండ్ శారీ వైజ్ అయితే మనకి ఓవరాల్ ఇదే ఈ కలర్ వస్తుంది, లైట్ పిస్తా గ్రీన్ కలర్ వస్తుంది. మంచి pastel colour with violet colour. పళ్ళు పాటు చూస్తున్నారా, మంచి వైలెట్ కలర్ వచ్చేసి మనకి ఇలా చిన్న బార్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ ఈ డిజైన్లో వస్తుంది బ్లౌజ్. అండ్ శారీ వైజ్ అయితే మనకి ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. మనకి శారీ అయితే ఇలా ఉంటుంది, ఇలా లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ అయితే మనకి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. వీటిల్లోనే మనకి త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. చాలా కలర్స్ అయిపోయాయండి వీటిల్లో. ఇలా మంచి లైట్ బిస్కెట్ కలర్ అండ్ కనకాంబరం కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా వస్తుంది అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్కి ఇలా ఎల్లో కలర్ కాంబినేషన్ మీరు చూడొచ్చు. ఇట్లా నావీ బ్లూకి ఎల్లో కలర్ కాంబినేషన్ ఇట్లా. ఇది కూడా మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. ఈ త్రీ వచ్చేసి మనకి ఒక్కొక్క శారీ వచ్చేసి యాక్చువల్గా మనం sixteen fifty rupees free shipping అయితే సేల్ చేసాం. ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో మనకి ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ అయిపోతుందండి. సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్లో రెండు వందల యాభై తీస్తే ఎంత, పద్నాలుగు వందలు కదా. ఇవి మనకి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్కే వస్తుందండి, ఎందుకంటే క్లియరెన్స్ సేల్ కాబట్టి. లేదనుకుంటే మనకి సిక్స్టీన్ ఫిఫ్టీకే వెళ్తుంది. క్లియరెన్స్ సేల్ కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది, అది కూడా గుర్తు పెట్టుకోండి. క్లియరెన్స్ సేల్లో తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఉంటుంది. ఇదిగోండి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్. మనము ఇవన్నీ కూడా చాలా శారీస్ సిక్స్టీన్ ఫిఫ్టీకే మనం సేల్ చేసాం. ఇప్పుడు క్లియరెన్స్ సేల్ కాబట్టి టూ ఫిఫ్టీ రూపీస్ లెస్ అయిపోయి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో మీకు వస్తుంది అనమాట. మీకు హోమ్ డెలివరీ కూడా ఉంది, ఖచ్చితంగా అది కూడా మీరు మైండ్లో పెట్టుకోండి. Home delivery, free delivery.
నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి మంచి ఆర్గంజా అండి. ఆర్గంజా అయితే ఎప్పుడు ట్రెండింగే. ఇప్పుడు నవ్వు ప్రెసెంట్ డేస్లో ఆర్గంజా చాలా ఫ్యాషన్ ఉంది. యంగ్స్టర్స్ పిల్లలైతే, ఈవెన్ మా పాప కూడా ఆర్గంజా శారీస్ బాగా ఫ్యాషన్ కదా మా అని అడుగుతుంది. నాకే ఆశ్చర్యం, నీకెలా తెలుసు అని అంటే, లేదు బాగా ఇప్పుడు నేను చాలా దగ్గరలో చూస్తున్నాను, ఎవరో జాహ్నవి కపూర్ హీరోయిన్ ఉంది చూడండి, బాలీవుడ్ హీరోయిన్, ఆమె కట్టుకుందంట ఆర్గంజా, సాఫ్ట్ ఆర్గంజా మా ఇప్పుడు బాగా ట్రెండింగ్ మా, ఆమె కట్టినప్పటి నుంచి బాగా ఎక్కువ మంది యంగ్స్టర్స్ బాగా కడుతున్నారు అది ఇది అని చెప్పుకొచ్చింది. మన దగ్గర కూడా ఉన్నాయి నాన్న అని చెప్పాను అనమాట. ఇవి కూడా సాఫ్ట్ ఆర్గంజాలో అండి, మంచి గోల్డ్ బార్డర్ వచ్చేసింది చూసారా, బ్లాక్ కాంబినేషన్ లో కంప్లీట్ మనకి ఆల్ ఓవర్ డిజైన్ మంచి ఆరెంజ్ పేస్టల్ కలర్ లో వచ్చేసింది. అండ్ మనకి పళ్ళు పాట అనమాట. ఇది మనకి పళ్ళు పాట అయితే ఇలా వచ్చేస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసి ఇట్లా black with gold, black with gold లో వచ్చేసింది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఇది కడితే చాలా అందంగా ఉంటుంది. నేను ఒక్కసారి మీకు వేసుకుని కూడా చూపిస్తాను. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇట్లా ఉంటుంది శారీ, ఇలా ఉంటుంది. అండ్ ఇది మనకి పళ్ళు పాట వస్తుంది, పళ్ళు పాట ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ మనకి ఇలా బ్లాక్ విత్ గోల్డ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈవెన్ యంగ్స్టర్స్కి ఏంటంటే మనకు కూడా చాలా బాగుంటుంది, ఫార్టీ ప్లస్ వాళ్ళకి కూడా బాగుంటుంది, థర్టీ ప్లస్ వాళ్ళకి బాగుంటుంది, ఎవరికైనా ఇది సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి సేమ్ దీంట్లోనే ఇది ఇంకో ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి ఫ్లోరల్ ప్యాటర్న్ వస్తుంది, ఇది ఇలా మ్యాంగో డిజైన్లో వచ్చేస్తుంది. ఇట్లా డిఫరెంట్గా ఈ టూ పీసెసే ఉన్నాయి కాబట్టి ఇది కూడా మన క్లియరెన్స్ సేల్లో వస్తుంది. ఫిఫ్టీన్ యాక్చువల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది మనం సేల్ చేసింది. నేను చూపిస్తాను కూడా మీకు, ఎక్కడ ఇప్పుడే చూశాను. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉందండి. బట్ ఇప్పుడైతే క్లియరెన్స్ సేల్లో మనకి టూ హండ్రెడ్ రూపీస్ లెస్ అయిపోయి జస్ట్ మనకి ఇదిగోండి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి యాక్చువల్గా ప్రైస్. ఫిఫ్టీన్ హండ్రెడ్లో మనకి టూ హండ్రెడ్ రూపీస్ లెస్ అయిపోయి థర్టీన్ హండ్రెడ్కే వస్తుందండి. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది, క్లియరెన్స్ సేల్ కాబట్టి ఓన్లీ. ఇదన్నమాట. చూసారు కదండి క్లియరెన్స్ సేల్లో ఇంకా కూడా చాలా కలెక్షన్ ఉంది క్లియరెన్స్ సేల్లో. అవి నేను షార్ట్ వీడియోస్లో షేర్ చేస్తూ ఉంటాను. బట్ ఇన్ని శారీస్ షార్ట్ వీడియోస్లో చూపించడం కొంచెం లాంగ్, అంటే లాంగ్ వీడియోలో అయితే మనం నీట్గా డీటెయిల్గా చూపించవచ్చు అన్నట్టు ఇప్పుడు పెద్ద వీడియోలో చూపించాను. క్లియరెన్స్ సేల్లో ఇంకా బోల్డ్ అండ్ శారీస్ కూడా వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. మరి ఇవన్నమాట. వీటిలో మీకు ఏదైనా నచ్చింది, బాగున్నాయి, కావాలనిపిస్తే తప్పకుండా స్క్రీన్ షాట్ చేసి మన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసి తీసేసుకోండి. అండ్ మర్చిపోకుండా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే బాగున్నాయి కలెక్షన్ అని అనిపిస్తే మర్చిపోకుండా తప్పకుండా నా కోసం ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళ కజిన్స్కి, ఫ్రెండ్స్కి, సిస్టర్స్కి ఈ శారీస్ అయితే ఇట్లా ఫ్రెండ్స్ ఎవరైనా కజిన్స్ అలా ఎవరైనా ఉన్నారంటే అందరూ ఒకటే లాంటి శారీస్ కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ ఈ శారీ ఆప్షన్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా అందరూ తీసుకొని ఒకటేలాగా కూడా కట్టుకోవచ్చు, బాగుంటుంది. అలా కూడా ట్రై చేయొచ్చు. మరి ఎవరికైనా అలా అనిపిస్తే తప్పకుండా తీసేసుకోండి, లేదు మీకు తెలిసిన వాళ్ళకైనా షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి, ఫాలో అవుతుండండి. బాయ్.